Hi friends, welcome back to our channel. This is Kusuma from Kusuma women's fashions. ఈరోజైతే చాలా ట్రెండింగ్ అయిన బటర్ఫ్లై frock అనేది చూపిస్తానండి. ఇప్పటివరకు మనకు ఆర్డర్ రాలేదు కాబట్టి నేను స్టిచ్చింగ్ వీడియో అనేది చూపించలేదు. సో మనకి ఇది ఏంటంటే రెంటల్ పర్పస్ కింద స్టిచ్ చేయమని అడిగారు. సో ఆ కటింగ్ అండ్ వీడియో మీకు ఎలాగా ఏంటనేది మీకు డీటెయిల్గా చూపిస్తాను. నేనైతే ఫస్ట్ బటర్ఫ్లైని కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించేసుకున్నాను అనమాట. ఇప్పుడు మామూలుగా ఇంట్లో కనుక్కోండి, మనకి అనుకుంటే మనం ఏ లేసో ఏదో పెట్టి మేనేజ్ చేసుకుంటాం. కాకపోతే నీట్ ఫినిషింగ్ రావాలి, పర్ఫెక్ట్గా ఉండాలి అంటే go with computer work. Computer work చేయించేసాను. Computer work చేయించిన తర్వాత నేను లైనింగ్ అనేది నీట్గా ఐరన్ చేసుకొని మీకు ఇప్పుడు కటింగ్ అనేది చూపిస్తాను అనమాట. అంటే మనకి ముందు లైనింగ్ అనేది నీట్గా ఉండాలి. లైనింగ్ ఏ ముడతలు ముడతలుగా ఉందనుకోండి, మనం కట్ చేసేటప్పుడు మెజర్మెంట్స్ కొంచెం అటు ఇటు అయిపోతాయి అనమాట. సో అందుకోసమని ముందు లైనింగ్ని ఐరన్ చేసేసి ఫోర్ ఫోల్డింగ్స్ అనేది వేసుకోవాలి. లైనింగ్ అనేది ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం తీసుకోవాల్సింది వేస్ట్ లెంత్. అంటే మనకి యోక్ పార్ట్ ఉంటుంది కదా, యోక్ పార్ట్ ఎన్ని ఇంచెస్ కావాలి, ఫోర్టీనా థర్టీనా ఎన్ని ఇంచెస్ కావాలి అనుకుంటే దానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఓకేనా, ఒక వన్ ఇంచ్ అంటే ఫోర్టీన్ అంటే ఫిఫ్టీన్, థర్టీన్ అంటే ఫోర్టీన్, అలా ఫోల్డింగ్స్ అనేవి మనకాసు ఉంచుకోవాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉంచాలి. సో పదిహేను పదిహేను తీసుకొని ఒక స్ట్రైట్ లైన్ కిందన కొట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి అప్ అండ్ డౌన్ రాకుండా నీట్గా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది కాబట్టి. షోల్డర్ అనేది నేను బోట్ నెక్ షోల్డర్ తీసుకుంటున్నాను. బోట్ నెక్ షోల్డర్ అంటే మన షోల్డర్ ఎంతైతే ఉంటుందో ఫుల్ షోల్డరు అందులో హాఫ్, ఫోర్టీన్ అనుకోండి సెవెన్, ఒకవేళ ఫిఫ్టీన్ అనుకోండి సెవెన్ అండ్ హాఫ్ అలా అనమాట. ఇక్కడ నేను ఈ frock కొంచెం రెంటల్ పర్పస్ కింద కాబట్టి డబుల్ ఎక్స్ఎల్ సైజులో స్టిచ్ చేస్తున్నాను. సో దానికోసమని నేను సెవెన్ పెట్టాను. ఆర్మ్ డౌన్ కూడా సెవెనే పెడతాము. చంక రౌండ్ కోసం, ఆర్మ్ రౌండ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. సో కొంచెం సన్నంగా ఉన్నవాళ్ళు అనుకోండి ఒకటి పావు, చిన్నపిల్లలకి అనుకోండి ఒకటి, అలా. అంటే మన పర్సనాలిటీని బట్టి కూడా మెజర్మెంట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఆ వన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్న తర్వాత ఒక సిక్స్ స్కేల్తో తీసుకొని సిక్స్ స్కేల్తో ఒక రౌండ్ అనేది ఫామ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే చెస్ట్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ అనేది ఎంతైతే వస్తుందో దాన్ని డివైడెడ్ బై ఫోర్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ ఎయిట్ అనుకుందాము. ట్వంటీ ఎయిట్ని డివైడ్ బై ఫోర్ చేస్తే ఎంత వస్తుందో ఆ వన్ ఒక భాగాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. ఇప్పుడు నేను ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ స్టిచ్ చేస్తున్నాను కాబట్టి దీనికి ఏంటంటే నైన్ అండ్ హాఫ్ అనేది పెట్టుకున్నాను. అంటే కొంచెం లూజ్గా ఉన్నా కూడా వెనకాతల అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి నేను ఈ frock కి నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. సో తర్వాత టూ ఇంచెస్ ఖర్చు, అది రెగ్యులర్గా ఎవరికైనా టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకుంటే బాగుంటుంది. సో తర్వాత వేస్ట్ లూజ్, వేస్ట్ లూజ్ ఏంటంటే ఎయిట్ అండ్ హాఫ్ పెట్టాను. ఎయిట్ అండ్ హాఫ్ తర్వాత ఒక వన్ ఇంచ్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కోసము తర్వాత టూ ఇంచెస్ యాజ్ యూజువల్ ఖర్చు.
ఓకేనా? మనకి ఎందుకంటే కింద పైన I mean chest దగ్గర వేస్ట్ లూజ్ కూడా చాలామందికి ఈక్వల్గా వస్తాయి. ఎక్కడో కొందరు పర్సన్స్కి కొంచెం క్రాస్గా వస్తాయి తప్ప మిగతా అందరికీ కూడా సమానంగానే వచ్చేస్తాయి. నీకు మీకు ఇక్కడ వీడియో అనేది విజిబుల్ అవ్వలేదండి, అది నేను చెప్తాను చూడండి. ఎడ్జెస్ వన్ టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్కడ పైన ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఖర్చు దగ్గర నుంచి ఫోల్డింగ్ వైపుకి సెంటర్ ఫోల్డింగ్ సెంటర్ మార్క్ చేసుకొని అక్కడి నుంచి క్రాస్గా ఒక లైన్ కొట్టుకోవాలి. అది నేను సరిగ్గా చూసుకోలేదు, క్యాప్చర్ అవ్వలేదన్నమాట. ఆ క్రాస్గా తీయడం వల్ల ఏమవుతుందంటే వేస్ట్ పార్ట్ దగ్గర కిందకి హ్యాంగ్ అవ్వకుండా ఉంటుంది. ఓకేనా? చాలామందికి ఏంటంటే హెవీగా frock కింద బరువుగా ఉందనుకోండి, సైడ్స్ అనేవి ఆటోమేటిక్గా కొంచెం కిందకి హ్యాంగ్ అవుతాయి కదా, అలా హ్యాంగ్ అవ్వకుండా ఉండడానికి ఆ క్రాస్ అనేది పైకి తీసుకుంటాం. క్రాస్ తీసుకున్న తర్వాత మనం యాజ్ it is ఎలా ఎలా మార్క్ చేసుకున్నామో అలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి యోక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోతున్నట్టు అనమాట. సో తర్వాత ఫ్రంట్ లూజ్ కూడా, I mean front లోతు కూడా తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ లోతు అనేది కన్ఫర్మ్గా తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే హ్యాండ్ దగ్గర ఉగ్గులు అవి రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. అయిపోయిన తర్వాత నెక్ నెక్స్ ఎలా మార్క్ చేసుకోవాలి ఏంటి అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. అంటే ఈ frock కి పర్టికులర్గా వీ నెక్, ఎందుకంటే మనం బటర్ఫ్లై దగ్గర వీ నెక్కే వి షేప్లో ఉంటుంది కాబట్టి వీ నెక్కే మార్క్ చేసుకుంటాము. నేను సెవెన్ పెట్టాను కదా, త్రీ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను నెక్ కోసం అనేది. డౌన్ అనేది సిక్స్, సిక్స్ అండ్ హాఫ్, పర్సనాలిటీని బట్టి ఎవరికి ఎంత కావాలనుకుంటే అంత పెట్టుకుంటాము. నేను చూసారు ఇక్కడ నుంచి క్రాస్ కొట్టిన తర్వాత చిన్నది వి రౌండ్ షేప్ లాగా మార్క్ చేసుకున్నాను. తర్వాత back part front part separate చేసుకొని తర్వాత బ్యాక్ నెక్ అనేది నేను మళ్ళీ మార్క్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే మనకి ఈ వి షేప్ అనేది మనం ముందు క్రాస్గా తీసుకున్నాం కదా, అలాగే తీసుకున్నట్టయితే నెక్ అనేది కొంచెం దగ్గరగా ఉంటుంది. అలా కాకుండా ఇలా కొంచెం బ్రాడ్గా తీసుకున్నట్టయితే మనకి నెక్ అనేది కొంచెం వెడల్పుగా ఉంటుంది. కనిపించడం కూడా వి షేప్ కనిపిస్తుంది. వి షేప్ కనిపించదని నేను చెప్పట్లేదు, వి షేప్ కనిపిస్తుంది. ఇలా అయితేనే చూడడానికి కూడా లుక్ వైజ్ చాలా బాగుంటుంది. మనకు దగ్గరగా నెక్ ఉంటే చూడడానికి అంత బాగోదు. ఓకేనా? ఇది ఇది మనం ఫ్రంట్ వైపు వి షేప్ గీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని బ్యాక్ వైపు బ్యాక్ యాజ్ యూజువల్గా రౌండే పెట్టేస్తున్నాను. ఎందుకంటే బ్యాక్ వి పెట్టుకునేటప్పుడు బ్లౌజెస్కి ఎక్కువగా ఓపెన్ ఇచ్చుకుంటే వి పెట్టుకుంటే బాగుంటుంది, కానీ డ్రెస్సెస్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ వి ఇచ్చుకునేటప్పుడు వేసుకునేటప్పుడు పెట్లు పోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో అందుకోసమని బ్యాక్ వి అనేది అవాయిడ్ చేయడం చాలా బెటర్. ఇక్కడ నేను చూసారు కదా, బ్యాక్ నెక్ విడ్త్ అనేది ఫైవ్ ఇంచెస్ పెట్టాను, నెక్ లెంత్ అనేది విడ్త్ అనేది త్రీ అండ్ హాఫ్ పెట్టాను, అక్కడ రౌండ్ తీసాను అనమాట. సో బ్యాక్ అందుకే నేను వీ షేప్ ఇవ్వట్లేదు, రౌండ్ షేపే ఇచ్చాను. ఎలాగైతే బ్రాడ్గా ఉంటుంది కాబట్టి సో ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకి లైనింగ్ అంతా కటింగ్ అయిపోయింది, ఫ్రంట్ బ్యాక్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ మార్కింగ్ అంటే నేను హ్యాండ్స్ సపరేట్గా కూడా చెప్తానండి, ఇప్పుడు ర్యాండమ్గా చెప్పేస్తున్నాను. నేను మళ్ళీ మీకు సపరేట్గా ఒక వీడియో కూడా చేసి పెడతాను పర్ఫెక్ట్గా హ్యాండ్ ఎలాగా మార్క్ చేసుకుంటాం అనేది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, దాని యొక్క చంకా రౌండ్ అనేది కొలుచుకోవాలండి. హ్యాండ్కి ముందు మనకు కావాల్సింది చంకా రౌండ్, ఓకేనా? గుర్తుపెట్టుకోండి, చంకా రౌండ్ మార్క్ చేసుకోవాలి, సారీ మెజర్ చేసుకోవాలి. మెజర్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకొని ఫోర్ ఫోల్డ్ ఫోర్ ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి. ఈ బటర్ఫ్లై ఫ్రా frock ఏంటంటే హ్యాండ్స్ అనేవి చాలా షార్ట్గా ఇచ్చుకుంటాం అనమాట. లేదు కస్టమర్ రిక్వైర్మెంట్ నాకు కొంచెం పొడుగ్గానే కావాలని షార్ట్ వేసుకొని అనుకుంటే అది ప్రాబ్లం కాదు, పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ హ్యాండ్ అయితే నేను డీటెయిల్గా చెప్పట్లేదు, ఎందుకంటే మీకు ఇది అంత క్లియర్గా చెప్పకపోయినా అర్థం కాదు కాబట్టి నేను డీటెయిల్గా సపరేట్గా ఒక వీడియో అయితే చేసి మీకు హ్యాండ్ అనేది చూపిస్తాను. ఇక్కడ నేను ర్యాండమ్గా హ్యాండ్ అనేది వేసేస్తున్నాను. హ్యాండ్ లూజు ఖర్చు అవన్నీ మార్క్ చేసుకొని హ్యాండ్ అయితే నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నానండి. సో తప్పకుండా షార్ట్స్లో కానీ మళ్ళీ ఒక డీటెయిల్ వీడియో కానీ హ్యాండ్ గురించి అయితే నేను చేస్తాను, ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ అయితే మార్కింగ్ అయిపోయింది కదా, హ్యాండ్ అని కట్ చేసుకుంటాను. ఇప్పుడు హ్యాండ్ గురించి ఎందుకు లెంత్గా చెప్పలేదంటే వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువైపోతుంది, సో చూడడానికి మీకు కూడా కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది కాబట్టి హ్యాండ్ అయితే నేను చెప్పట్లేదు. ఓకే, ఇది అయిపోయింది. హ్యాండ్ కటింగ్ అయిపోయిన తర్వాత మనకి సెంటర్ టక్ ఇచ్చుకోవాలి మస్ట్ అండ్ షుడ్గా. సెంటర్ టక్ ఇవ్వకపోతే చాలామంది ఫ్రంట్ లోతు తీసుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అందుకోసమనే ఫ్రంట్ ఫ్రంట్ సెంటర్ టక్ అనేది ఇచ్చుకోవాలి. సెంటర్ టక్ ఫ్రంట్ లోతు కూడా తీసుకొని హ్యాండ్ అనేది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్, I mean నేను ఇప్పుడు సాటిన్తో స్టిచ్ చేస్తున్నాను కాబట్టి సాటిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. సాటిన్ ఫ్యాబ్రిక్తో మనం ముందుగా యోక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదండి, ఆ యోక్ పార్ట్ని తీసేసుకుంటాం, సపరేట్ చేసేస్తాం. అంటే చుట్టూ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని యాజ్ it is మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో అలాగా చుట్టూ ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఎక్స్ట్రా ఉంచుకొని మెయిన్ పార్ట్ని కట్ చేసి తీసేస్తాం. హ్యాండ్స్ని కూడా చుట్టూ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసి తీసేస్తాం. తర్వాత బాటమ్ పార్ట్ అంటే అంబ్రిల్లా పార్ట్ అనమాట. అంబ్రిల్లా నేను ఇక్కడ కంప్లీట్గా సిక్స్ మీటర్స్ యూస్ చేస్తాను, ఓన్లీ గేర్ కోసం మాత్రమే. ఆ గేర్ కోసం సిక్స్ మీటర్స్ ఎలా యూస్ చేస్తాము అంటే నేను ఇక్కడ చిన్న పీస్ మీద చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి నేను ఫస్ట్ త్రీ పార్ట్స్ తీసుకుంటున్నాను, అంటే త్రీ మీటర్స్ తీసుకుంటున్నాను. Back three metres, first front three మీటర్స్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకున్నాక ఇలా కోన్ షేప్ వేసుకోవాలి. కోన్ షేప్ వేసుకున్న తర్వాత వేస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. వేస్ట్ లూజు ఎంత డివైడ్ మనకి ఎంత వస్తే అందులో డివైడ్ బై ఫోర్ చేస్తాం కదా, ఆ ఫోర్త్ భాగాన్ని ప్రతిదానికి ఇక్కడ వేసుకుంటాం. కాకపోతే ఇవి రెండు పార్ట్స్ కింద కదా, ఫ్రంట్ అది ఫ్రంట్, బ్యాక్ అది బ్యాక్ నేను తీస్తానని చెప్పాను కదా, అందులో ఒక పార్ట్ అంటే ఇప్పుడు for example divide by four చేశాక ఎయిట్ వచ్చింది అనుకోండి, ఆ ఎయిట్లో హాఫ్ పార్ట్ అనేది ఇక్కడ మార్క్ చేసుకోవాలి, అంటే ఫోర్. ఆ ఫోర్ మార్క్ చేసుకున్న తర్వాత ఫుల్ లెంత్, ఫుల్ లెంత్లోంచి యోక్ పార్ట్ మైనస్ చేసేసి రిమైనింగ్ దాన్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కోన్ షేప్ వేసుకొని మార్క్ చేసుకోవాలి. అంటే నేను పెద్దది వేసేటప్పుడు మీకు అంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పలేదన్నమాట. సో అందుకోసమనే ఫస్ట్ నేను చిన్నది చిన్నది మార్క్ చేశాను, అందు మీద అనుకోండి మీకు కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగుంటుంది కదా అని. ఇప్పుడు కోన్ షేప్ వేసుకున్న తర్వాత నడుము లూజు ఒకవేళ ఇరవై ఎనిమిది అనుకుందాం. ఇరవై ఎనిమిదిని నాలుగు భాగాలు చేస్తే మనకి ఎంత అవుతుంది? ఏడు కదా. ఆ ఏడుని నార్మల్గా అయితే అక్కడ మార్క్ చేసుకోవాలి. ఏడుకి వన్ ఇంచ్ ఖర్చు కోసం యాడ్ చేసుకొని ఎనిమిది అక్కడ మార్క్ చేసుకోవాలి. కాకపోతే ఇది ఓన్లీ ఫ్రంట్. సో నేనేం చేశానంటే ఆ ఎనిమిదిలో సగం అంటే నాలుగు, ఆ నాలుగుని అక్కడ మార్క్ చేసుకొని ఆ రౌండ్ సర్కిల్ అనేది తీసుకున్నాను. అక్కడి నుంచి ఫుల్ లెంత్లోంచి యోక్ పార్ట్ అనేది మైనస్ చేసేసాను. నేను ఓన్లీ కింద పార్ట్కి నేను ఫార్టీ ఫైవ్ ఇంచెస్ అనేది పెట్టాను. ఎందుకంటే ఇది రెంటల్ పర్పస్ కింద కాబట్టి కొంచెం గేర్ ఎక్కువ ఉండాలి, దట్టు కొంచెం ఫ్లోయింగ్ కింద చాలా ఎక్కువగా ఉండాలి కాబట్టి చాలా ఎక్కువ అనేది నేను పెట్టాను అనమాట. ఫుల్ లెంత్ అనేది ఎక్కువగా పెట్టాను. సో మీకు మీ హైట్కి తగ్గట్టుగా లెంత్ ఎంతైతే ఉంటుందో అంత మార్క్ చేసుకోండి, ఓకేనా. మీకు ఈ స్కర్ట్ కూడా మళ్ళీ ఇంకొకసారి చేసేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నోట్స్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా. మీకు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుద్ది అంటే ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా మోడల్స్ కావాలి, మేము నేర్చుకోవాలనుకుంటున్నాము, డైరెక్ట్గా వచ్చి క్లాస్లో నేర్చుకోవాలనుకుంటున్నామంటే నేను కిందన నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఆ నెంబర్కి కాల్ చేసి అడగండి. అడ్రస్ ఏంటనేది మీకు రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన దగ్గర ఓన్లీ స్టిచ్చింగ్ క్లాసెసే కాదండి, పెయింటింగ్ క్లాసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అది free painting classes, every Saturday free painting classes అనేది కండక్ట్ చేస్తాము. మన ఛానల్లో నేను ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేశాను. అంటే మన దగ్గర ఏం చెప్తారో అనేది ఒక్కసారి మీరు విజిట్ చేయండి. లోకల్లో ఉన్నాము అంటే దగ్గరగా ఉన్నాము, వచ్చి నేర్చుకోవాలనుకుంటున్నామంటే డైరెక్ట్గా వచ్చి మీట్ అవ్వండి. మీరు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారో ఆ టాపిక్స్ని కన్ఫర్మ్గా నేర్పిస్తాను. అంటే బ్లౌజెస్ అయితే బ్లౌజెస్, డ్రెస్ అయితే డ్రెస్, ఫ్రాక్స్ అయితే ఫ్రాక్స్, కిడ్స్ వేర్ అయితే కిడ్స్ వేర్, ప్రతిదీ కూడా డిబేట్ చేసి మీ మీరు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారో అదే నేర్పిస్తాను. మీకు ఆల్రెడీ వచ్చి ఉంటే మోడల్స్ నేర్చుకోవాలనుకుంటే అవి కూడా నేర్పిస్తాను. యాజ్ you choice అండి. మీకు ఏం నచ్చితే, ఏం నేర్చుకోవాలనుకుంటే అవి నేను నేర్పిస్తాను. పెయింటింగ్లో కూడా చాలా రకాలు ఉంటాయి, అవన్నీ కూడా మన దగ్గర అయితే నేర్పించడం జరుగుతుంది. అవి కూడా త్వరలో మంచిగా ఎలా లెందీ వీడియోస్ చేసి మీకు చెప్తాను, ఓకేనా. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం కదండి, waist length, next full length, ఆ రెండు కూడా సపరేట్ సపరేట్గా ఫ్రంట్ దానికి సిక్స్ త్రీ మీటర్స్, బ్యాక్ దానికి త్రీ మీటర్స్. మామూలుగా కొంచెం గేర్ తక్కువగా ఉండాలనుకుంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ త్రీ మీటర్స్లో మనం తీసేస్తాం. కానీ ఇది కొంచెం గేర్ ఎక్కువ రావాలి కాబట్టి ఫ్రంట్కి త్రీ, బ్యాక్ త్రీ అన్నట్టుగా సపరేట్ చే సపరేట్ చేసేసుకొని తీసేసాను అనమాట, ఓకేనా. ఈ కిందన అతుకు వచ్చిందండి, ఆ అతుకు కూడా కట్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ వీడియో అనేది నేను నెక్స్ట్ పార్ట్లో యాడ్ చేస్తాను. Thanks for watching.